ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీ నుండి హిందీ ఇండస్ట్రీ వరకు ఒక్కో సెలబ్రిటీ వరుసగా శుభవార్తలు చెబుతున్నారు. ఇటీవల వరుణ్ తేజ్ ఇంకా లావణ్య దంపతులు తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందగా, రామ్ చరణ్ ఇంకా ఉపాసన జంట రెండోసారి పేరెంట్స్ కాబోతున్నారని ప్రకటించారు. ఇక హిందీ వైపు చూసినా సరే పరిణీతి చోప్రా ఇంకా రాఘవ్ చడ్డా జంట తమ జీవితంలో బాబుని స్వాగతించారు. ఇలాగే సంతోషకరమైన వార్తల జాబితాలో తాజాగా తెలుగు టెలివిజన్ నటుడు సాయి కిరణ్ కూడా చేరారు. తెలుగు టెలివిజన్ రంగంలో పేరు పొందిన నటుడు సాయి కిరణ్ జీవితంలో మరో సంతోషకర ఘట్టంలోకి అడుగుపెట్టబోతున్నారు. నలభై ఏడేళ్ల వయసులో తండ్రి కాబోతున్న ఈ నటుడు ప్రస్తుతం బుల్లితెరపై వరుస సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. తాజాగా ఆయన భార్య నటి sravanthi సీమంతం వేడుక ఘనంగా జరిగింది. ఈ హ్యాపీ మూమెంట్కి సంబంధించిన ఫొటోస్ ఇంకా వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సాయి కిరణ్ భార్య sravanthi గర్భిణి. దీంతో sravanthi కుటుంబ సభ్యులు సీమంతం వేడుక ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో sravanthi సాంప్రదాయ వేషధారణలో పట్టు చీరలో నగలతో మెరిసిపోయారు. స్టేజ్ పై కూర్చుని సీమంతం జరుపుకుంటున్న సమయంలో భర్త సాయి కిరణ్ ఆమెకు గాజులు తొడిగి ఆశీర్వదించారు. ఈ ఘట్టం చూసి అక్కడ అతిథులంతా హర్షం వ్యక్తం చేశారు. ఈ ఫంక్షన్కి బంధుమిత్రులు, సీరియల్ టీమ్స్ అలాగే దగ్గర స్నేహితులు హాజరై దంపతులకి శుభాకాంక్షలు తెలిపారు. సాయి కిరణ్ ఇంకా sravanthi ఇద్దరూ కలిసి ప్రసిద్ధ సీరియల్ కోయిలమ్మలో నటించారు. షూటింగ్ సమయంలో ఏర్పడిన స్నేహం క్రమంగా ప్రేమగా మారింది. ఇద్దరు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. పెళ్లి తర్వాత సాయి కిరణ్ తన భార్యని ప్రతి సందర్భంలో ప్రోత్సహిస్తూ సోషల్ మీడియాలో ఆమెపై ప్రేమని వ్యక్తం చేస్తుంటారు. ఇటీవల sravanthi తన భర్తకు రాయల్ ఎన్ఫీల్డ్ ఆరు వందల యాభై బైక్ గిఫ్ట్గా ఇవ్వడం వార్తల్లో నిలిచింది. నా భర్తకి కంగ్రాట్స్, మా ఫ్యామిలీకి కొత్త మెంబర్ యాడ్ అయ్యారు అని sravanthi రాసుకొచ్చారు. ఈ గిఫ్ట్తో సాయి కిరణ్ చాలా ఎమోషనల్ అయ్యారు. సాయి కిరణ్ తండ్రి ప్రముఖ సింగర్ రామకృష్ణ, తల్లి జ్యోతి కూడా గాయని. అంటే ఆయన లెజెండరీ సింగర్ పి సుశీల గారి మనవడు. చిన్నప్పటి నుంచే కళారంగంపై ఆసక్తి ఉన్న సాయి కిరణ్ తొలుత హీరోగా ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. రామోజీరావు నిర్మించిన నువ్వే కావాలి సినిమాలో సెకండ్ హీరోగా నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ప్రేమించు మనసుంటే చాలు, గోపి గోడ మీద పిల్లి, జగపతి, షిరిడి సాయి అలాగే బింబిసార వంటి చిత్రాల్లో నటించారు. సాయి కిరణ్ తొలి భార్య వైష్ణవి. వీరి వివాహ బంధంలో విభేదాలు రావడంతో పరస్పర అంగీకారంతో విడిపోయారు. వారికి ఒక కుమార్తె కూడా ఉంది. విడాకుల తర్వాత sravanthi ని ప్రేమించి రెండో పెళ్లి చేసుకున్నారు సాయి కిరణ్.
All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want.